Welcome to iDream media. So మన నాలుక చూసి మనకు ఎలాంటి అనారోగ్య సమస్య ఉందో తెలుసుకోవచ్చు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు జనరల్గా నాలుక చూపించమంటారు, దాన్ని బట్టి వాళ్ళు అనారోగ్య సూచనని అంచనా వేస్తారు. మరి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు Dr Jyothsna పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్ మ్యామ్, toung చూసి మనకి ఏ జబ్బు ఉందో తెలుసుకుంటారు డాక్టర్స్ అంటారు. toungలో ఏం తెలుస్తుంది అసలు, ఎలాంటి చేంజెస్ ఉంటే ఏ జబ్బు ఉన్నట్లు?
సో మనం మనం చిన్నప్పటి నుంచి ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ పల్స్ పట్టుకుంటారు, తర్వాత నాలుక చూపించమని అడుగుతారు.
అవును అవును.
సో నాలుక చూడగానే వాళ్ళకు ఒక ఇండికేషన్ అనేది వస్తుందన్నమాట.
ఉమ్.
సో ముఖ్యంగా మన toungని చూస్తే గనక అండి, నార్మల్ toung అయితే గనక లైట్ పింకిష్ కలర్లో ఉంటుందన్నమాట.
ఉమ్.
సో అది కాకుండా వేరియేషన్స్ ఏవైనా కానివ్వండి ఎన్నో మనం గమనించుకోవచ్చు. లైక్ toung నార్మల్ షేప్లోనే ఉందా, లేకపోతే ఏమైనా బ్లిస్టర్స్ లాగా ఏమైనా వచ్చాయా, మనము ఇవి అంటాం చూడండి mouth ulcers, అలా ఏమైనా ఉన్నాయా, ఎక్కడైనా రెడ్గా ఇన్ఫ్లమేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే toungలో కట్స్ ఏమైనా ఉన్నాయా, ఆ సోర్నెస్ ఏమైనా ఉన్నాయా.
ఉమ్. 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 ఉమ్.
సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తామన్నమాట.
ఉమ్.
అంతేకాకుండా colour of the tongue, colour of the toungతో చాలా ఇండికేషన్స్ మనకి తెలుస్తాయి.
um. ఓకే.
సో ఎందుకనంటే మన ఏదైతే గట్ హెల్త్ ఉందో, మన డైజెస్టివ్ సిస్టమ్ హెల్త్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా toungలో నుంచి మనం డయాగ్నోస్ చేయొచ్చు.
ఉమ్.
toung డయాగ్నోసిస్ అనే ఒక చాలా పెద్ద సబ్జెక్ట్ ఉందండి.
ఉమ్.
సో సింపుల్గా చెప్పాలి అని అంటే, ఒకవేళ వైటిష్ లేయర్ కోటింగ్ ఉందనుకోండి మనకి toungని చూడగానే తెలిస్తే గనక, అది వచ్చేసి ఎక్కువ ఆ వైటిష్ కోటింగ్ అనేది బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువ ఉండి అన్నది ఇండికేట్ చేస్తుంది.
ఉమ్. ఓకే, అంటే toung వైట్గా ఉంటే బ్యాక్టీరియల్ గ్రోత్ ఉన్నట్లే.
అదే మనకి ఉన్నట్లు.
ఓకే.
సో దాని మూలానే ఆ వైటిష్నెస్ అనేది డెవలప్ అవుతుంది అనమాట. అండ్ ఆ స్మెల్ కూడా మనకి తెలుస్తుంది, ఒక డిఫరెంట్ ఆర్డర్ అనేది, బ్యాడ్ బ్రెత్ అనేది వస్తుంది అనమాట.
బ్యాడ్ బ్రీత్ అనేది ఉంటుంది. ఉమ్.
అంతేకాకుండా వైటిష్గా ఉందనుకోండి toung, మనము సర్టన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, లైక్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా కానివ్వండి, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కానివ్వండి, అప్పుడు కూడా మనకి toung కొంచెం వైటిష్గా కనిపిస్తుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
అంతేకాకుండా ఒకవేళ toung కొంచెం ఎక్కువ రెడ్డిష్గా ఉంది, అలా ఉంటే గనక ఇంటర్నల్ స్పెసిఫికల్లీ మన స్టమక్ కండిషన్ అనేది తెలుస్తుంది.
ఉమ్.
ఎక్కువ అసిడిటీ ఉన్న వాళ్ళకి, తర్వాత ఇంటర్నల్ బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఉన్న వాళ్ళకి, లేదా క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఎవరికైతే ఉంటాయో, జాయింట్ డిసీజెస్ కానివ్వండి, అపార్ట్ ఫ్రమ్ that స్టమక్లో గనక అల్సర్స్ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా అంతా కూడా toungలో చాలా రెడ్డిష్గా ఇన్ఫ్లమేషన్ అనేది కనిపిస్తుంది అనమాట.
ఉమ్. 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 ఓకే.
ఒకవేళ toung ఎల్లోయిష్గా కనిపిస్తుంది అనుకోండి, సో అది డైరెక్ట్గా మన లివర్ డిసీజ్ అనేది ఇండికేట్ చేస్తుంది.
ఉమ్. ఓకే.
Because లివర్లో బిలిరుబిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎప్పుడైతే లెవెల్స్ పెరుగుతాయో లివర్ అనేది టాక్సిక్ కండిషన్లో వెళ్ళింది అన్నది మనకి క్లియర్గా ఇండికేట్ చేస్తుంది ఎల్లోయిష్ టంగ్ అయితే కనుక.
ఎస్ ఎస్
అండ్ ఇంకొక కండిషన్ వచ్చేసి పర్పులిష్గా అవ్వడము. కొంచెం పర్పులిష్గా ఉందనుకోండి టంగ్, అది అయితే గనక ఇంకా క్రానిక్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయి, ఇంటెస్టైనల్ డిసీజెస్ కానివ్వండి, అలాంటిది ఈ పర్పులిష్ టంగ్ అనేది ఇండికేట్ చేస్తుంది అనమాట.
ఎస్ మ్యామ్, కొందరికి నాలుక మీద నల్లటి మచ్చలు ఉంటాయి, కొందరి నాలుక మొత్తం అది ఒకలాగా డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటుంది, అదేంటి?
అంటే నాలుక పైన మచ్చలు ఉండడం అనేది నథింగ్ రాంగ్ విత్ it అండి.
ఓకే, అదేం అనారోగ్య సమ
అదేమి డిసీజ్డ్ కండిషన్ ఇండికేట్ చేయదు.
ఓకే.
సో కొందరికి అది బై బర్తే ఉంటుంది, కొందరికి అది తర్వాత డెవలప్ అవ్వచ్చు. బట్ అది డిసీజ్డ్ కండిషన్ లాగా ఏమి ఇండికేట్ చేయదన్నమాట మచ్చలు ఉండడం మాత్రం. ఇంకా ఇంకా toung ఇంకా వేరియేషన్స్ అంటే కొందరికి toung మొద్దుబారడం, మందంగా అవ్వడము, తర్వాత ఎక్కువ మాటలు పలకలేకపోవడము because అది మందంగా అయింది అని అంటే అప్పుడు మనం internally some body is in toxic condition అనేది ఒకటి ఇండికేట్ అవుతుందండి.
అవును. ఓకే.
సో మనం చెక్ చేయాల్సి ఉంటుంది అప్పుడు.
Okay.
Especially stomach, liver, spleen ఈ ఆర్గన్స్ని మనం ఖచ్చితంగా చెక్ చేయాల్సి ఉంటుంది అనమాట.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో నార్మల్ toung అంటే నార్మల్గా నాలుక హెల్దీగా ఉంది అని తెలియడం ఎలాగంటే, సో అది పింక్ కలర్లో ఉంటుంది, లైట్ పింకిష్ కలర్లో ఉంటుంది.
లైట్ పింకిష్ కలర్లో ఉంటుంది.
సో దాని మీద ఎలాంటి బ్రౌన్ స్పాట్స్ ఉన్నా, లేదా వైటిష్గా కనిపించినా, లేదా కొంచెం పర్పుల్ షేడ్లో ఉన్నా కానీ అది మనకు అనారోగ్య సూచనే. సో చాలామందికి నాలుక మందంగా కూడా ఉంటుంది, దళసరిగా మీరు అన్నట్లుగా పలకడానికి చాలా కష్టంగా కూడా అనిపిస్తూ ఉంటుంది, అది కూడా అనారోగ్య సూచన.
అబ్సల్యూట్లీ అండి. అవునండి.
ఎస్, మనకు మనం కూడా చెక్ చేసుకొని <chuckles> డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది. సో ఈ toung మనకి చెప్పే చెప్పే సూచన ఇచ్చే ముందే లోపల ఆర్గన్స్ లోపల ఏదో ఇష్యూ ఉంటుంది. సో వేరే రీజన్స్ వల్ల కూడా, వేరే మనకి సైన్స్ వల్ల కూడా తెలుస్తుంది. డాక్టర్ దగ్గరికి అప్పటికే వెళ్ళుంటాంలేండి. <chuckles> ఎస్, కానీ పరీక్షించుకోవడం మంచిది.
అండి.
చాలా చక్కటి విషయాలు చెప్పారండి, ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే అండి.